కూడా ఏదైనా మనలో చిన్న పొరపాటు వచ్చినప్పుడు, మనం ఏదైనా చిన్న తప్పిదము చేసినప్పుడు వెంటనే మనం ఏం చేయాలంటే దేవుని ఎదుట మనం సరెండర్ అవ్వాలి. మనల్ని మనం ప్రభువుకు అప్పగించుకోవాలి. దావీదు ఒక అధ్యాయంలో రాస్తాడు, నా ప్రభువా నేను పాపములోనే నా తల్లి గర్భంలో కనబడి ఉన్నానయ్యా అనని. ఎంత ఇదిగా ప్రాయశ్చిత్తుడై దుఃఖాక్రాంతుడై ప్రభు ఎదుట సరెండర్ అయ్యి పొరపాటు ఒప్పుకుంటున్నాడో గమనించండి. మనకేదన్నా బలహీనత వచ్చినప్పుడు, మనకేదన్నా అనుకున్నది జరగనప్పుడు, మనం ఏదన్నా అనుకుంటూ ఉంటుంటే దానిలో ఎదురవుతూ ఉంటుంటే వెంటనే మనకు గుర్తుకు రావాలి, ప్రభువా నాలో ఏదో లోటుపాటు ఉంది, ఇంకా నేను విడవబెట్టవలసినవి ఉన్నాయి, ఇంకా నేను ఒప్పుకోవలసినవి ఉన్నాయి, ఇంకా నీ ఎదుట నేను నిర్దోషిగా ఉండవలసినది ఉన్నది, అది ఎక్కడ ఉన్నదో.